దేశం ఇంత ముందుకు పోతుంటే కొందరు మాత్రం ఇంకా అట్లనే ఉన్నారు. పిల్లలు బడికొచ్చేది చదువుకోవడానికి, మరి వాళ్లతో పనులు చేపించడం ఎంతవరకు కరెక్ట్? అసలు సంగతి ఏంటంటే, చదువుకోవడానికి పాఠశాలకు వెళితే విద్యార్థుల చేత దారుణంగా మరుగుదొడ్లు కడిగిస్తున్నారు. కొందరు ఉత్తమ ఉపాధ్యాయులు సిబ్బంది లేరనో, విసర్జన తర్వాత వాటర్ పోయలేదనో, తప్పు చేశాడనో, పనిష్మెంట్గానో ఏదో ఒక కారణం చూపించి విద్యార్థుల చేత మళ్ళీ మళ్ళీ అవే పనులు చేయిస్తున్నారు. కర్ణాటకలోని ఓ ప్రభుత్వ స్కూల్లో టీచర్ల నిర్వాకం ఇది. ఓ దళిత విద్యార్థి చేత టాయిలెట్లు కడిగించడం దుమారం రేపుతోంది. ఓ చిన్న పిల్లాడు స్కూల్లో మరుగుదొడ్లు కడుగుతున్న వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై karnataka cm siddaramaiah తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రధానోపాధ్యాయురాలిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అయితే బెంగళూరులోని ఆండ్రహెల్లి ప్రభుత్వ మోడల్ హయ్యర్ ప్రైమరీ స్కూల్లో ప్రధానోపాధ్యాయురాలు లక్ష్మీదేవమ్మ 6వ తరగతి విద్యార్థుల చేత యాసిడ్తో టాయిలెట్లు శుభ్రం చేయిస్తున్నారని ఆరోపిస్తూ ఆమెను అరెస్ట్ చేశారు. విషయం తెలుసుకున్న పిల్లల పేరెంట్స్ ఊరుకుంటారా? స్కూల్ దగ్గరే గొడవకు దిగారు. విద్యార్థుల చేత టాయిలెట్లు కడిగించిన సంఘటనలు ఒక్క డిసెంబర్ నెలలోనే 3 చోట్ల వెలుగు చూశాయి. డిసెంబర్ 1న కోలార్ జిల్లాలోని మల్లూరు తాలూకాలోని యలువహల్లి మొరార్జీ దేశాయ్ రెసిడెన్షియల్ స్కూల్లో జరిగింది. దళిత విద్యార్థులను సెప్టిక్ ట్యాంక్ శుభ్రం చేయాలని పాఠశాల అధికారులు బలవంతం చేశారు. శిక్షగా సెప్టిక్ ట్యాంక్లో దిగి దాన్ని శుభ్రం చేయమని ఆదేశించినట్టు వీడియో వైరల్ అయింది. అయితే పాఠశాలపై నిఘా ఉంచాలని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిని ఆదేశించామన్నారు. ప్రతి పాఠశాలల్లో మరుగుదొడ్లు శుభ్రం చేయించేందుకు సిబ్బందిని ఏర్పాటు చేయాలని విద్యాశాఖ మంత్రిని ఆదేశించామన్నారు karnataka cm siddaramaiah.